ఇది సిరప్, ఇది హనీ. ఇంగో హనీ స్పూన్లు వేసి పెట్టుకుంది రెడీగా. సిరప్ వేసుకోవాలి ఇప్పుడు. ఎంత కష్టమో చూడు. ఇది యాంటీబయాటిక్. ఈ యాంటీబయాటిక్ సిరప్ వేసుకోవడానికి ఎన్ని కష్టాలు పడుతుందో, ఎన్ని తంటాలు పడుతుందో. అమ్మో, ఈ చల్లి, ఇది చల్లింది అనుకో మొత్తం జిగి జిగి. వేసుకో.
అదే నాకు
వేసుకో ఇప్పుడు సిరప్.
నువ్వు వీడియో ఎందుకు ఆన్ చేసినావు చెప్పు ఫస్ట్.
మరి నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావు సిరప్ వేసుకోవడానికి చూపించాలి కదా. వేసుకుంటావా లేదా? టైం అయింది ఇప్పుడు చూడు, టైం ఎంత అయింది? వాసన వస్తుంది, తాగు ఇప్పుడు, లేదంటే నేను కుక్కుతాను.
వద్దు, వద్దు.
మరి తొందరగా.
బలవంతం తాగితే నోట్లో.
ఊరికే నీళ్ళు తాగకు, ఇప్పటికే 3 టైమ్స్ అయింది నువ్వు నీళ్ళు తాగడం.
టైమ్స్ నోరు తడి చేసుకొని ఇంకా తాగుతున్నాను.
నోరు తడి చేసుకోవడం వద్దు, ఏమొద్దు కదా. నీళ్ళే ఎక్కువ అయిపోతే తర్వాత సిరప్ వేసుకోగానే అది బయటికి వచ్చేస్తుంది. అందుకని నీళ్ళు ఎక్కువ తాగొద్దు. ఫస్ట్ సిరప్ వేసుకున్నాక ఎన్నైనా ఎన్నైనా నీళ్ళు తాగ. వేసుకోమా.
బాధ, ఇగో కళ్ళ నీళ్ళు వస్తున్నాయి వాసనకి.
దా, మధ్యాహ్నం వేసినట్టు వేస్తుందా?
మధ్యాహ్నం ఎట్లా వేసిన? ముక్కు పట్టుకొని.
అట్లా వేస్తున్నా నేను నోస్ పట్టుకుంటా, నువ్వు తాగేసి.
ఇంకోటి వేసుకోవాలి కదా దగ్గుకి.
జలుబుది అది, దగ్గేయడం నేను. దా, దగ్గరికి రా, నువ్వు అంత దూరం ఉంటే ఎట్లా? వేసుకోమా, లేట్ అవుతుంది, మళ్ళీ పెయిన్ ఎక్కువ అవుతుంది. దా.
మమ్మీ, అది తాగానే నోట్లో ఇది పెట్టు ఫస్ట్.
సరే సరే, దగ్గరికి రా నువ్వు. వెనకాల ఇంత బట్టలు ఉన్నాయి ఇక్కడ, దగ్గరికి రా. ఇంకా ఇంకా దగ్గర.
ఇంకా లోపలికి పోతా, బయటకు పోతా.
లేదు, నువ్వు దగ్గరికి రా కొంచెము.
పప్పచ్చి. ముక్కు పట్టుకో. ముక్కు పట్టుకో.
దగ్గరికి రా.
మమ్మీ, నువ్వు ముక్కు పట్టుకుంటున్నావు కానీ నాకు లోపలికి వస్తలేదు మమ్మీ.
ఏ, ఇప్పుడు వేసుకుంటావా? నేను లోపలికి కుక్కాలా? వేస్తా చూడు మరిదా. అట్లా ఇష్టం వచ్చినట్లు చెయ్యకు. తీసుకో.
మళ్ళీ ఆన్ చేయమన్నా.
కండ్లు మూయి. కండ్లు మూయి, ముక్కు మూస్తా నేను, నువ్వు కండ్లు మూయి, బుడుక్కునేసేసుకో.
అరే, నా టేస్ట్ ఉండదా ఇప్పుడు?
అది లోపలికి ఫాస్ట్గా వెళ్ళిపో.
మమ్మీ, నాలుకేకి ఎవరే ఏమన్నా కవర్ కట్టుమా, ఏ టేస్ట్ ఏం తెలియకుండా.
ఇప్పుడు వేసుకుంటావా లేదా?
వేసుకుంటావా లేదా
రేపు స్కూల్ బంద్ చేసినా చెవు నొప్పి వస్తుంది అన్నావు అనుకో, అసలు నువ్వు ఎంత నొప్పి అన్నా స్కూల్ నుంచి తీసుకొని రాను మరి ఈరోజు.
సో నేనేం స్కూల్ బంద్
రేపు ఈరోజు తీసుకొచ్చినా కానీ రేపు అయితే తీసుకురాను. వేసుకో,
అది బంద్ చెయ్యి.
నేను చూపిస్తా, ఏం కాదు. దా దా దామా దా, వేసుకో, దగ్గరికి రా.
కెమెరాకి పడ్డది గీత.
ఏం పడ్డది? సరే దా దా దా, తొందరగా. తాగు తాగు తాగు, తొందరగా తొందర. నీళ్ళు ఊరికే తాగకు నువ్వు.
కొన్ని తాగుతా.
ఎంతసేపు చేస్తున్నావు తెలుసా? 10 10 15 నిమిషాలు అవుతుంది సిరప్ కోసం, ఆ ఒక్క క్యాప్ సిరప్ కోసం.
మళ్ళా అంటే నా పవర్. ఎందుకు తిరుపతి నువ్వు వెంటనే అది పెట్టాలి, నీళ్ళు అయినాకనే.
కళ్ళు మూయి, కళ్ళు మూయి.
పోతలేదు.
తొందరగా, ఎక్కువసేపు నోస్ మూస్తే ఎట్లా?
నోరు ఉంది కదా పిలుచుకొని.
వేసుకో
మా టీచర్ గారు చూసి అంటే
వేసుకో.
నేను తొందరగా అయిపోయేటట్టు చూడదేవిడ.
5 డేస్ నుంచి ఇదే తంటాలు. ఒక్క 5 ml సిరప్కి ఎన్ని చుక్కలు చూపిస్తున్నావు నాకైతే.
Thank you. Taste బాగుంది, కొంచెం ఇంకా పోయేవా?
ఏంటి సిరపా?
హనీ.
సిరప్ వేస్తా ఇంకొంచెం.
అది
ఇంకో సిరప్ ఉంది, కోల్డ్ది సిరప్, అది కూడా వేసుకోవాలి.
ఏది? ఆరెంజ్.
మ్యాక్స్ట్రా, మ్యాక్స్ట్రా అది కూడా ఇట్లనే ఉంటుంది.
ఆరెంజ్ ఇట్లా నాకుతాం.
ఆరెంజ్ ఏది తెచ్చుకో, తీసుకురాపో చూద్దాం.
ఆరెంజ్ దగ్గుదా?
జలుబుది
జలుబు అట్లా ఉంటుంది, కారం ఉంటుంది.
ఇప్పుడు వెళ్ళి తీసుకురా, అది కూడా వేసుకోవాలి. అప్పుడు తర్వాత హనీ ఎంత వేసుకో.
అది ఇంత తింటా నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ డే. రేపు ఇంకా పెద్ద తీసుకొని రావే.
ఏం చూస్తున్నా అంతగానో?
ఎంత అయిపోయింది రెండు? అసలు హనీయే అయిపోదు, కానీ ఈరోజు ఇప్పుడు అయిపోతుంది.
నా వల్ల. Thank you.